హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు వీడియో స్టార్ట్ చేయగానే ముగ్గుతో మొదలుపెట్టే నేను ఈరోజు ట్రైన్తో మొదలుపెట్టాను ఏంటి అనుకుంటున్నారు కదా, అదేనండి బాబు. 2 రోజుల వీడియోల్లో ఊరు వెళ్ళాను ఊరు వెళ్ళాను అని ఒకటే పాట పాడుతున్నాను కదా, ఆ వీడియో నేనండి ఇది. ఎక్కడికి వెళ్ళాను ఇంతకీ చెప్పలేదు కాదు. మా పిన్ని నరసరావుపేట పిన్ని ఉంది, అదేనండి ఆడపడుచు. వాళ్ళ రెండో కోడలు అమ్మాయి డెలివరీ అయ్యింది. సో అమ్మాయికి స్నానం చేయిస్తున్నారనమాట. అది వచ్చేసి ఊరు చీరాల దగ్గర ఈపూరు పాలెము. ముగ్గురు ఆడపడుచులు నేను మొత్తం కలిసి ఆ రోజు ఉదయాన్నే 6:30కి అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట ట్రైన్ లేట్ అయిందని. సో 8:30కి అన్నారని చెప్పి ఈ లోపు అయితే ఏం చేసామంటే ట్రైన్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటే మా ఊర్లో రైల్వే స్టేషన్ దగ్గర తిన్న హోటల్లో తిన్నట్టుగా అనిపించింది. చాలా అయితే చాలా బాగుంది. ముందైతే తినటానికి నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ వన్స్ తినటం స్టార్ట్ చేసిన తర్వాత సూపర్ అంటే సూపర్ బాగుందండి. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఎంత టేస్ట్ అయితే వస్తుందో అంత టేస్ట్ అయితే ఉంది. ఇక మేము ట్రైన్ వచ్చింది, ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంతా బాగుంది. పల్లెటూరు కదండి, మనం అనుకున్నంత ఇదేం ఉండదు. బట్ ఉన్న దాంట్లోనే అమ్మాయి మాత్రం చాలా ఫంక్షన్ అయితే గ్రాండ్గానే చేసింది. అటువైపు నుంచి నరసరావుపేట నుంచి మా ఇంకో ఆడపడుచు, మా ఇప్పుడు ఈ అమ్మాయి బాబుని ఎత్తుకుంది కదా, తను వచ్చేసి పిన్ని వాళ్ళ పెద్ద కోడలు అనమాట. సో తిను వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయిన అమ్మాయి ముందు పుట్టిన అమ్మాయి, తనకి 3 ఇయర్స్. మా పిన్ని వాళ్ళందరూ ఒక చోట చేరారంటే నవ్వులే నవ్వులండి. ఇంతకుముందు కూడా చాలా ఉంటే చాలా వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఒకటే నవ్వులు, చాలా సరదాగా ఉంది. అప్పుడే ఈవినింగ్ అయిపోయిందా మళ్ళీ అని అనిపించింది. సో ఈవినింగ్ అయితే మేము రిటర్న్ అయిపోయాము. ట్రైన్ అంతా ఖాళీగా ఉంది. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.